Hi students, intermediate first year ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదులో బోర్డ్ ఎగ్జామ్ రాయబోతున్న విద్యార్థులు ఏ ఏ పాఠాలు చదవాలి, ఎలా ఫుల్ మార్క్స్ సాధించాలి తెలిపేందుకే ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. నేను మీ చీరాల రామన్ తెలుగు సార్ని. తక్కువ సిలబస్తో ఎక్కువ మార్కులు సాధించడం అనే కాన్సెప్ట్తో నేను ప్రతి ఇయర్ ఈ వీడియో చేస్తున్నాను. అందులో భాగంగా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో చదవాల్సినటువంటి సిలబస్ చూద్దాం. ముందుగా ఒకటో బిట్ చుక్క పద్యము. పాదభంగం లేకుండా పద్యాన్ని పూరించి భావం రాయమన్నప్పుడు మనం చదవాల్సినటువంటి పాఠాలు. ఈ సంవత్సరం మిత్రలాభం పాఠం నుంచి ఖచ్చితంగా ఒక పద్యం వస్తుంది. దాంతోపాటుగా మొదటి పాఠం విద్యాలక్ష్యం యొక్క చుక్క పద్యాలు మీరు ముందే చదువుకొని ఉంటారు కాబట్టి అది మీకు అదనంగా ఉపయోగపడుతుంది. రెండో బిట్ పద్యభాగం నుంచి వ్యాసరూప సమాధాన ప్రశ్న కోసం విద్యాలక్ష్యం, శతకసుధ, నా పేరు ప్రజాకోటి. ఇది సగం సిలబస్, ప్రతి ఇయర్ లాగానే ఈ ఇయర్ కూడా ఈ మూడు పాఠాలు చదువుకోండి. తర్వాత గద్య భాగం నుండి వ్యాసరూప సమాధాన ప్రశ్న. ఇందుకోసం ప్రాచీన సాహిత్యంలో మానవతావాదం, రాజా బహదూర్ వెంకటరామరెడ్డి సేవా తత్పరత, బతుకమ్మ ఈ మూడు పాఠాల్లో ఉన్నటువంటి వ్యాసరూప సమాధాన ప్రశ్న సమాధానాలు చదువుకోండి. తర్వాత నాలుగో బిట్టు ఉపవాచకం. ఇది మీకు ఇచ్చినటువంటి నాలుగు పాఠాల్లో కనీసం రెండు పాఠాలు అంటే రెండు కథలు చదివితే సరిపోతుంది. మొదటి పాఠం గొల్లరామవ్వ, రెండవ పాఠంగా బిచ్చగాడు లేదా స్నేహలతాదేవి లేఖ. ఈ రెండు పాఠాల్లో ఒకటి, అంటే మొత్తంగా రెండు పాఠాలు చదువుకోండి, మీకు ఉపవాచకం సంబంధించినటువంటి ప్రశ్నలు సరిపోతాయి. తర్వాత ఐదవ బిట్ సందర్భ సహిత వ్యాఖ్యలు. ఇది పద్యభాగం నుంచి మాత్రమే ఇచ్చేటువంటి ప్రశ్నలు. దీనికోసం ఒకటవ, రెండవ, మూడవ, నాలుగవ పాఠాల్లో ఉండేటువంటి సందర్భ సహిత వ్యాఖ్యలన్నీ చదవండి. తర్వాత సంక్షిప్త సమాధానాలు ఆరో బిట్గా. ఇది పద్యభాగం నుంచి నాలుగు ప్రశ్నలు ఇస్తాడు, రెండింటికి సమాధానం రాయాలి. దీనికోసం మొదటి నాలుగు పాఠాలు అంటే ఒకటి, రెండు, మూడు, నాలుగు పాఠాలు ఉండేటువంటి సంక్షిప్త సమాధాన ప్రశ్నలన్నింటినీ చదువుకోండి, అన్నిటినీ చదవాలి. తర్వాత గద్య భాగం నుంచి కూడా మొదటి నాలుగు పాఠాలు వాటిలో ఉండేటువంటి సంక్షిప్త సమాధాన ప్రశ్నలన్నీ ఖచ్చితంగా వచ్చేలా చదువుకోండి. తర్వాత పాఠ్యాంశ కవులు లేదా రచయిత పరిచయాలు. ఇందుకోసం ప్రతి ఇయర్ చెప్తున్నా నేను, కేవలం పద్యభాగంలో ఉండే కవి పరిచయాలు మాత్రమే చదువుకోండి, రచయిత పరిచయాలు చాయిస్ కింద తీసుకోండి. ఈ పద్యభాగంలో పోతన, దాశరథి కృష్ణమాచార్య కవి పరిచయాలు గత తరగతిలో చదువుకొని ఉన్నారు కాబట్టి మిగతా కవి పరిచయాలు ఈజీగా నేర్చుకోగలుగుతారు. తర్వాత తొమ్మిదవ, పదవ బిట్ ఏకవాక్య సమాధాన ప్రశ్నలు పద్యభాగం నుంచి గద్య భాగం నుంచి. ఇందుకోసం మనకు పద్యభాగంలో ఆరు పాఠాలు, గద్య భాగంలో ఆరు పాఠాలు ఉన్నాయి కదా, అందులో చివరి పాఠం చాయిస్ కింద తీసేసి మిగతా ఐదు పాఠాలు ఖచ్చితంగా ప్రతి పాఠం నుంచి చదువుకోండి, మీకు కావాల్సినటువంటి ఐదు మార్కులు లభిస్తాయి. తర్వాత లేఖలు. ఇది మీరు లేఖ ఎలా రాయగలుగుతారో ఫార్మాట్ తెలిసి ఉన్నట్టయితే ఈజీగా మీకు ఐదు మార్కులు సంపాదించగలుగుతారు. అయితే ఈ లేఖలకు సంబంధించి వ్యక్తిగత, వ్యాపార లేఖలని రెండు ఉన్నాయి కదా, మీరు వ్యక్తిగత లేఖలు చదువుకుంటే సరిపోతుంది, మీరు ఈజీగా రాసేయగలుగుతారు.
తర్వాత పన్నెండవ బిట్టు పన్నెండు మార్కుల కోసం నాలుగు పదాలు విడదీసి సంధి పేరు మరియు సూత్రం రాయమని చెప్పి ఎనిమిది ప్రశ్నలు ఇస్తాడు. అందులో నాలుగు రాస్తే సరిపోతుంది. దీనికి సంబంధించి కేవలం నేను చెప్పిన సంధులు మాత్రమే సూత్రాలతో సహా చదవండి. సవర్ణ దీర్ఘ సంధి, గుణ సంధి, వృద్ధి సంధి, యనాదేశ సంధి, ఇకార సంధి, ఉకార సంధి. ఈ ఆరు సంధి పదాలు అలాగే ఆరు సూత్రాలు మీరు ఖచ్చితంగా నేర్చుకోగలిగినట్టయితే పన్నెండు మార్కులు మీ చేతిలో ఉన్నట్టే. తర్వాత బిట్టు సమాసాలు, విగ్రహవాక్యాలు రాసి సమాసాల పేర్లు రాయమంటాడు. ఇందులో కూడా ఎనిమిది ప్రశ్నలు ఇస్తాడు, నాలుగిటికి సమాధానం రాయాలి. ఇందుకోసం షష్ఠి తత్పురుష సమాసం, సప్తమి తత్పురుష సమాసం, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం, బహువ్రీహి సమాసం. ఈ నాలుగు సమాస పదాలు ఉన్నాయన్నీ నేర్చుకోండి. దీనిలో ముఖ్యంగా షష్ఠి తత్పురుష సమాసము, విశేషణ పూర్వపద కర్మధారయ సమాస పదాలు ఎక్కువగా ఉన్నాయి. వీటిలలో ఒక ప్రశ్న రిపీట్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. తర్వాత పద్నాలుగో బిట్టు వ్యాసం. మనకు పాఠ్యపుస్తకంలో ఉన్నటువంటి వ్యాసాల్లోంచి మూడు ప్రశ్నలు ఇస్తాడు, ఒకదానికి మాత్రమే సమాధానం రాయాలి. కాబట్టి మీరు రెండు ఏవైనా రెండు వ్యాసాలు చదువుకుంటే సరిపోతుంది. ఈ వ్యాసాలు పాఠ్యపుస్తకంలో కఠినంగా ఉన్నాయని విద్యార్థులు అడిగిన సందర్భంలో నేను ఈజీగా అర్థం చేసుకునేలాగా అలాగే రాయగలిగేలాగా వ్యాసాలు మన సరళమైన భాషలో రాసి మీకు వీడియో రూపంలో అందించాను. దానికి సంబంధించినటువంటి వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చూడండి. మీరు అందులో ఏవైనా రెండు వ్యాసాలు నేర్చుకుంటే సరిపోతుంది. తర్వాత పదిహేనవ బిట్టు ఆంగ్ల వాక్యాలు తెలుగులోకి అనువాదం. మనకు ఇరవై ప్రశ్నలు ఉన్నాయి. అందులో మనం ఐదు నేర్చుకుంటే సరిపోతుంది. అంటే ఐదు నేర్చుకుంటే అంటే ఐదుటికి సమాధానం రాయాలి. అయితే ఈ ప్రశ్నలకు సంబంధించి పొడుగ్గా ఉన్నటువంటి వాక్యాలు కాకుండా చిన్నగా ఉన్నటువంటి వాక్యాల నుంచి ఎక్కువ ప్రశ్నలు ఇస్తున్నాడు. వాటి మీద ఎక్కువ దృష్టి కేటాయించండి. స్థూల అవగాహన ఇందుకోసం కథానిక అనేటువంటిది కాకుండా మిగతా ఉన్నటువంటి అన్ని పరిచయాలు చదువుకోండి. అదొకటి మాత్రం చాయిస్ కింద వదిలేయండి. ఈ విధంగా రెండు వేల ఇరవై ఐదు బోర్డు ఎగ్జామ్ సంబంధించి మీరు నేను చెప్పిన విధంగా సగం సిలబస్ చదవండి, పూర్తి మార్కులు సాధించండి. All the best my dear students.